Paravada మండలం జీవీఎంసీ పరిధి లంకెలపాలెం నుండి పరవాడ ఎంఆర్ఓ ఆఫీస్ వరకు కాలినడకన జరిగే నిరుద్యోగ పోరాట యాత్రను జనసేన వీర మహిళ గొన్న రమాదేవి ప్రారంభించారు. గొన్న రమాదేవి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు స్థానికులకు 75% ఉద్యోగాలు కల్పిస్తానని హామీ ఇచ్చి 4.5 ఏళ్లు గడుస్తున్నా అమలు చేయకపోవటం దుర్మార్గమన్నారు. పరవాడలో ఫార్మాసిటీ ఏర్పాటు చేసి 15 సంవత్సరాలు కావస్తున్నప్పటికీ నేటి వరకు స్థానికులకు ఉద్యోగాలు కల్పించలేదని, ఫార్మా నిర్వాసిత గ్రామాల్లో చదువుకున్న యువతకు ఫార్మా పరిశ్రమలో ఉద్యోగాలు కల్పించి ఫార్మా కాలుష్యంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న తాడి తానం గ్రామాల్లో ఉన్న నిరుద్యోగులకు ఇంటికొక ఉద్యోగం కల్పించాలని డిమాండ్ చేశారు. లేదంటే ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపే రోజు త్వరలోనే ఉందని హెచ్చరించారు.
పేరు గుర్తుందిగా?
నీళ్లు తాగిండు, నీళ్లు తాగిండు, కాలరు ఎగరేసి నేను ఫ్యాన్ అంటే సరిపోదు, కాలరు ఎగరేసి నేను ఫ్యాన్ అంటే సరిపోదు, ఓట్లు కొద్ది పవనన్నని సీఎంముని చేయాలా? ఎత్తర జెండా జనసేన, మీ సీమలో పాతర జెండా జనసేన, పట్టర జెండా జనసేన.
ఒక 2 నిమిషాలు ఆగడం జరిగింది కాబట్టి ఆవిడ ఉన్నటువంటి సూచనలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా సహకరించి తన యొక్క సంఘీభావం తెలియజేయడానికి.
జై జనసేన. ఈరోజు లంకెలపాలెం నుంచి పరవాడ ఎంఆర్ఓ ఆఫీస్ వరకు కూడా నిరుద్యోగ పోరాట యాత్ర అనేసని నేను నిర్వర్తించడం జరిగింది. ఇది పంచకర్ల రమేష్ బాబు గారి ఆదేశాల మేరకు నేను చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు నాతోటి జన సైనికులకి, వీర మహిళలకి, మిగతా కార్యవర్గానికి అంతా కూడా, మీడియా వాళ్ళకి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్న పరిశ్రమల్లోని లోకల్ 75% జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలు ఇస్తానని చెప్పి హామీలు ఇచ్చారు. కానీ హామీలు ఏవి కూడా నెరవేర్చలేదు. తాడి గ్రామం కానీ అంతా కలుషితం అయిపోయినా సరే వాళ్ళకి ఉద్యోగాలు కానీ తాడి తరలింపు కానీ ఏది కూడా జరగలేదు. అప్పికొండ, ముత్యాలంపాలెంలోని మత్స్యకారులు చదువుకున్న వాళ్ళు కూడా ఎటువంటి ఉపాధి కల్పన కూడా లేకుండా అయిపోయింది. ఈ 5 సంవత్సరాల పరిపాలనలోని ఒక్క 2 నెలలు ఉంది వాళ్ళని గద్దె దించడానికి. ఈ పరిపాలనలోని జనవరి 1కి, మొన్న జనవరి 1కి తీస్తారని అనుకున్నాము జాబ్ మీద, కానీ తీయలేదు. అందుకని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
2024లో వాళ్ళని గద్దె దించి జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని స్థాపిస్తే ఎటువంటి రాజకీయ భవిష్యత్తు కూడా అందరి భవిష్యత్తు కూడా బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. జై జనసేన, జై హింద్.
కొంచెం కొంచెం గ్యాప్ బాబు, కొంచెం వెనక్కి వెళ్ళండి, కొంచెం వెనక్కి వెళ్ళండి, మొత్తం అంతా ఫోటో తీయండి. జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.